నమస్తే అండి. అందరం తెలుసుకోవాల్సింది, అందరికీ తెలియాల్సినటువంటిది ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ సమాధానం అనుకోవచ్చు. నెల్లూరు జిల్లాను శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లాగా ఎప్పుడు మార్చారు, ఏ ప్రభుత్వంలో మార్చారు, ఎవరి హయాంలో మార్చారు అన్న విషయానికి సంబంధించి రెండు వేల ఎనిమిది జూన్ నాలుగు నుంచి నెల్లూరు జిల్లాను శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లాగా మారుస్తూ అప్పటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉత్తర్వులు వచ్చాయి. గతంలో నెల్లూరు జిల్లాగా ఉండేది అది. దానికి సంబంధించి జిల్లా కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి రోశయ్య గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, చాలామంది ఇట్లా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉన్నారు. అప్పటి జడ్పీ చైర్మన్ కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడి నుంచి, అలాగే అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పనబాక లక్ష్మీ గారి వరకు కూడా ఈ జిల్లాను, నెల్లూరు జిల్లాను శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లాగా మారుస్తూ దాని ఉత్సవాలను ఘనంగా చేసుకున్నారు, జరుపుకున్నారు. ఇది చెరిగిపోయేది కాదు, చరిత్రలో శాశ్వతంగా ఉండేటటువంటిది. ఎప్పుడు కూడా నిరంతరం అది శాశ్వతంగా ఉండేటటువంటిదే. మనం పోవచ్చు కానీ దానిలో లిఖింపబడినటువంటి రాజ్యాంగాన్ని ఎవరు కూడా దాన్ని మార్చేటటువంటి విధంగా ఉండదు. అయితే ఇప్పుడు దాన్ని తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయన ఏమన్నారో తెలిస్తే మనము నోరెళ్ళ పెడతాం. శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఒక జిల్లాకు పేరు పెట్టింది నేనే, నామకరణం కూడా చేసింది నేనే. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దానికి చప్పట్లు చరిచేసి ఆనందపడ్డారు. కానీ గతంలో పదిహేడు సంవత్సరాల క్రితం జరిగింది ఇది, ఇది ఎలా సాధ్యం, ఈయన ఎలా చెప్పుకుంటారు అనేటటువంటిది ఎవరు కూడా మరి ఆలోచన చేయలే. ఈయన అకౌంట్లో వేసుకోవటం ఏంటని, తన హయాంలో కానిది తన అకౌంట్లో ఇది ఎలా సాధ్యం? పదిహేడు సంవత్సరాల క్రితం జరిగినటువంటిది, చరిత్రలో ఉన్నటువంటిది ఇంత అక్రమంగా అవ ఇంత అవసరమా, ఇది ఎలా సాధ్యం, ఎలా మార్చగలరు, ఇలాగే తన అకౌంట్లో ఎలా వేసుకుంటారు? ఇప్పుడు వంద సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం జరిగినవి కూడా, చేయబడినవి కూడా ఎవరు ఇష్టం వచ్చినట్టు ఎవరికి అధికారం ఉంటే వాళ్ళ అకౌంట్లో వేసుకోవచ్చు అనమాట. అదే విధంగా అనిపిస్తుంది ఇప్పుడు అని అనుకుంటున్నారు అందరూ కూడా. నమస్తే, దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.